నిన్న భైరవం సినిమా ఎంత బాగా ఉందో అందరికీ తెలిసింది. అయితే ఒక రివ్యూ అయితే చూశాను. మరీ అంత దారుణంగా చెప్పాల్సిన పని లేదు. నువ్వు కొని వంద రూపాయలు నూట యాభై రూపాయల టికెట్కి నువ్వు మాట్లాడిన మాటలకి చాలా అంటే చాలా తేడా ఉంది. అదేంటంటే అంటాడు అక్కడ ఏదో సినిమా బాగుంది అంటాడు. ఎప్పుడైనా అంతే, ప్రభాస్ అన్న విషయంలో కూడా అలాగే చేశారు. ఇక్కడ బాగాలేదు, వేరే చోట ఎక్కడో బాగుంది ఆ సినిమా. మరి ఇంకా అక్కడికి వెళ్ళి చూడు, నువ్వు ఇవి చూసి వీటి గురించి ఎందుకు చెప్పడం. మళ్ళీ అంట వన్ పాయింట్ ఫైవ్ పుచ్చకాయలు అంట. అంటే పుచ్చకాయ అంటే వారు వేడే కాయలు చెప్తాడులే, అవి ఇచ్చాడు. అసలు ఏమనాలో అర్థం కాదు. ఆ ముగ్గురు అంట అసలు కంబ్యాకే కాదంట వాళ్ళ ముగ్గురిది. మరి నువ్వు వెళ్ళి నువ్వు డైరెక్షన్ చేసి సినిమా తీసేసి మరి నీకు ఇది సూపర్ హిట్ అయిపోయింది, డబ్బులు వచ్చేస్తాయి, కోట్లు కోట్లు వచ్చేస్తాయి. ఏం మాట్లాడుతున్నావు? కనీసం షార్ట్ ఫిలిం కూడా తీయలేవు. మళ్ళీ వాళ్ళ గురించి ఏదేదో మాట్లాడుతున్నావు. నాకైతే నిన్న మరీ చెప్పొచ్చు కానీ అంత దారుణంగా చెప్పకూడదు. ఎందుకంటే బాగుంది సినిమా, వందలో డెబ్బై మందికి నచ్చింది. సరే నీకు నచ్చలేదు, ఏ ఏ తప్పులు ఉన్నాయో చెప్పకుండా అస్సలు సినిమానే బాగాలేదు, ఆ సినిమా అలాగే ఉంచాల్సింది, ఎందుకు ఇవన్నీ? మొన్న ప్రభాస్ అన్నదానికి కూడా సలార్కో కల్కికో సేమ్ ఇంతే, అసలు ఏం బాగాలేదంట. మరి మరి అన్నకే హాలీవుడ్ రేంజ్లో నచ్చుతాయో లేదా హాలీవుడ్కి వెళ్ళి ఇంకా అక్కడే ఉండి అక్కడ సినిమాలు చూసి రివ్యూ చెప్పుకో. ఎందుకంటే ఒకటి కాదు, ఆ సినిమా ఎంత బాగుంది అస్సలు బాగాలేదంటాడు, ఎవ్వరికీ నచ్చలేదంటాడు. నువ్వు ఒక్కడవే మరి డైరెక్టర్ ఇంకా ఉన్న ఇండస్ట్రీ మొత్తంలో. నాగశ్విన్ కాదు, ఈయన విజయ్ కనకమేడల కాదు, రాజమౌళి గారు కాదు, నువ్వు ఒక్కడవే డైరెక్షన్. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను మీ అందరికీ తెలిసే ఉండిద్ది. అవి పుచ్చకాయల బదులు వేరే పెడితే ఇంకా ఆడు చొక్కా ఏందో మరి ఎందుకు అలా మాట్లాడతాడో తెలియదు. నిన్న అసలు ఆ రివ్యూ చూస్తే కింద కామెంట్లు అన్నీ తిడుతున్నారు వాడిని. తిడుతుంటే మళ్ళీ అవి డిలీట్ చేసేస్తున్నారు ఒకదాని తర్వాత ఒకటి. ఎందుకు మరి అలా? అప్పుడు ప్రభాస్ అన్న టైంలో కూడా అలాగే చేశాడు. వరుసగా ఇంకా తను ఏం లేదు, తన పాయింట్ అలా ఒకటే నెగిటివ్గా చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి. అంత నెగిటివ్గా చెప్తే అంత వ్యూస్ వస్తాయి అన్నట్టు చెప్పాడు తను. అంటాడు నేను టికెట్ అనవసరంగా కొన్నాను అనిపించింది. అది వేరే వాడు. మొత్తం వీళ్ళు ఒక బ్యాచ్ ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురులు. వీళ్ళు మొత్తం కలిపితే ఇలాగే మాట్లాడతారు, ఒక్కదాని గురించి కూడా పాజిటివ్గానే చెప్పరు. ముందలకు రాదు పాజిటివ్గా చెప్దామని. సినిమాలో ఫైట్లు బాగాలేదంట, డబ్బింగ్ బాగాలేదంట. మరి సార్ ఏమన్నా డైరెక్టరో లేదా ఎన్ని సినిమాలు చేశారో సార్కి ఏమన్నా తెలియాలి. ఏ సార్ మీరు ఏమన్నా ఎన్ని సినిమాలు చేశారు? ఒక నాలుగు చేశారా? సరిపోను ఒకటి చేశారా? సపోను షార్ట్ ఫిల్మ్ చేశారా? అప్పుడైతే ఇంటర్వ్యూలో ఎవరు అడిగితే డెబ్బై కోట్లు ఎనభై కోట్లు అంట బడ్జెట్. ముందు ఒక పదివేలు పెట్టి షార్ట్ ఫిల్మ్ ఒకటి తీసి అప్లోడ్ చేయి, ఎంతమంది చూసి మెచ్చుకుంటారో చూద్దాం. అవన్నీ కాదు, విశ్వక్సేన్ అన్న మాట్లాడింది నాకు ఇప్పుడు కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే వీళ్ళు ఒక షార్ట్ ఫిల్మ్ తీయరు, ఒక రీల్ కూడా చేయరు సరిగ్గా. ఇంక వీళ్ళకి నచ్చిందల్లా ఏంటంటే ఆడి తప్పు వీడి తప్పు, వాడి మీద రాయి వీడి మీద రాయి, ఫేమస్ అయిపో. ఒక్క ఒక్క సినిమా చెయ్యి, తెలిసిద్ది నీకు ఆ కష్టం. నూట యాభై రూపాయలు పెట్టి వాళ్ళు ఒక వంద రోజులు రెండు వందల రోజులు తీసిన సినిమాని, అన్ని కోట్లు ఖర్చు పెట్టిన సినిమాని ఒక వంద రూపాయల టికెట్తో స్మాష్ చేసేద్దాం. ఏం మనుషులు ఉన్నారురా బాబు.